ఇక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారు అనుకుంటున్నారు 2024లో?
లోకేష్ గారు పోటీ చేస్తారండి.
ఆ!
మరి ఆర్కే చేస్తాడు చేయరు అంటున్నారు.
ఓకే.
అది బయటికి రాని విషయం.
ఆ!
అదండి.
2024లో లోకేష్ గెలుస్తారనుకుంటున్నారా?
పక్కాగా గెలిపించుకుంటామండి.
ఆ!
ఫుల్ మెజార్టీ తోటి గెలిపిస్తాం మేము లోకేష్ బాబుని.
ఎందుకని?
ఎందుకనంటే ఆయన చేయని పని లేదు, ఆయన ఇది లేదు. సంక్షేమ పథకాలైనా ఏవైనా సరే రేపు మేనిఫెస్టోలో పెట్టి ప్రజలందరికీ, ఆడవాళ్ళకి, పిల్లలకి మొత్తానికి బాగా సౌకర్యంగా కల్పిస్తానని చెప్పాడు.
ఆ! అధికార పక్ష మేనిఫెస్టోని పేర్లు మార్చేసి అమలు చేస్తామంటున్నాడని.
ఇవన్నీ పెట్టిందే బాబు గారు కదండి.
ఆ!
ఈ పథకాలు పెట్టిందే బాబు గారు కదా.
హ్మ్.
మరి అధికార పార్టీలో బాబు గారే వీళ్ళు ఫాలోఅప్ చేశారేమో.
హ్మ్.
అదే
ఈసారి మీ ఎమ్మెల్యే గెలవడంటారా?
గెలవడు అసలు. ఎమ్మెల్యేగా వచ్చి మా ఊరికి, మా కనీసం మా రోడ్లోకి వచ్చి ఇదిగో నేను ఎమ్మెల్యేనమ్మా, మీకు ఏం కావాలి, ఈ సైడ్ కాలువల్లో ఉన్న చెత్త 3 నెలలు 4 నెలలు అయినా తీస్తున్నారండి. ఈ ఊర్లో ఇంత జ్వరాలు జలుబులు దగ్గులు జలుబులు ఉంటే ఏం చేశాడు ఎమ్మెల్యే గుండి వచ్చి ఏం చేశాడు?
హ్మ్. అభివృద్ధి చేశానని చెప్తున్నాడు కదా!
ఏది మరి మా ఊర్లో అయితే ఏం చేయలేదండి.
హ్మ్.
పలాంది చేశానని చెప్పమని రమ్మనండి ఎర్రబాలానికి.
హ్మ్.
మేము వస్తాం, ఆయన వస్తాడు, రమ్మనండి.
అవును. మళ్ళీ 2024లో నేను గెలవలేనని వేరే నియోజకవర్గం చూసుకుంటున్నాడని లోకేష్ అని చూసుకుంటున్నాడని అంటున్నారు దాన్ని. ఏ
ఎవరు చెప్పారో చెప్పిన వాళ్ళని అడగండి. లోకేష్ గారు మా నియోజకవర్గంలో నిల్చుంటాడు. మంగళగిరి మండలంలో ఫుల్ మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది.
హ్మ్.
అది
గెలుస్తాడంటారా?
పక్కాగా
ఎంత మెజారిటీతో గెలుస్తాడనుకుంటున్నారు?
వచ్చిద్దండి. 4-5 వేలు మెజార్టీ బాగానే వచ్చింది.
Please like and subscribe Eagle Andhra.